ప్రతి సోమవారం రోజు నిర్వహిస్తున్న పోలీస్ ప్రజావాణి కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుంది. కార్యక్రమం ప్రారంభించిన కేవలం 6 మాసాల్లోనే ఫిర్యాదుదారుల నుండి మొత్తం 352 ఫిర్యాదులు అందాయి. వాటిని స్వీకరించిన పోలీస్ కమిషనర్ పరిష్కార దిశగా కింది స్థాయి అధికారులకు ఆదేశించారు. సమస్యలు పరిష్కారం కావడంతో పోలీస్ ప్రజావాణి ఫిర్యాదుదారుల మన్ననలు పొందుతుంది. నిజామాబాద్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ఆధ్వర్యంలో గత 6 నెలల నుండి పోలీస్ ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారుల నుండి అర్జీలను స్వీకరించి వాటిని తక్షణ పరిష్కారం కోసం సంబంధిత పోలీస్ స్టేషన్ల ఎస్ఐ లేదా సిఐలకు ఫోన్ ద్వారా మాట్లాడి సమస్య స్థితిని మరియు పరిష్కారానికి సూచనలు చేయడం జరుగుతుంది. దీంతో ప్రజలు నిర్భయంగా మూడో వ్యక్తి ప్రమేయం, ఎలాంటి పైరవీలు లేకుండా స్వచ్ఛందంగా పోలీస్ సేవల్ని వినియోగించుకుంటూ వారి సమస్యలు చట్ట ప్రకారం పరిష్కరించుకుంటున్నారు. పోలీసులు ప్రజలకు మరింత దగ్గరయ్యేలా శాంతి భద్రతలు పరిరక్షిస్తూ ముందుకు సాగడమే లక్ష్యంగా జిల్లా పోలీస్ శాఖ పనిచేస్తుందని పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ఈ సందర్భంగా చెప్పారు. ప్రజా సమస్యలపై ఫిర్యాదులు నేరుగా స్వీకరిస్తూ ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం ద్వారా సమస్యలు పరిష్కరిస్తున్నామని సిపి వివరించారు. ప్రధానంగా కుటుంబ తగాదాలు, భూ సమస్య, భార్యాభర్తల తగాదాలు, ఇంటి నిర్మాణం తగాదాలు మరియు వివిధ ఫిర్యాదులను 6 నెలల్లో 352 ఫిర్యాదులను స్వీకరించామన్నారు.